కర్ణాటకలోని one of the best place Coorg అండి. ఇది కర్ణాటకలోని మడికెరే అనేటువంటి పట్టణం. దీన్ని కూర్గ్ అని కూడా అంటారు. ఆ కొడుగు జిల్లా రాజధాని ఈ కూర్గ్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటాయి ఇక్కడ విజిట్ చేయడానికి. రెండు రోజులు కనుక మీరు క్యాంప్ పెట్టుకుంటే కనుక కూర్గ్ని బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చండి. చాలా రకాలైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి కాఫీ తోటలు, రివర్లు, ట్రెక్కింగ్ ప్లాంట్లు, అలాగే ఎలిఫెంట్ క్యాంప్స్ చాలా చాలా ఉంటాయండి. ఇవన్నీ కూడా మనల్ని ఎంతగానో అలరిస్తాయండి. కూర్గు ప్రకృతి సోయగాలకి పుట్టినిల్లండి. అంత అద్భుతంగా ఉంటాయి. పచ్చటి తోటలు, ఓ పక్క కాఫీ తోటలు ఎంతగానో అలరిస్తాయండి. మీరు ఎక్కడ తిరిగినా కూడా మంచి కూల్ వాతావరణం ఉంటుంది. మరో పక్కనే పొగమంచుతో కూడినటువంటి ఈ వాతావరణం మనం ఎంతగానో ఆహ్లాదపరుస్తుంది. అలాగే కావేరీ పుట్టినిల్లైనటువంటి తలకావేరి ప్రాంతం కూడా చాలా బాగుంటుందండి. రోజు మొత్తంలో ఏదో రకంగా వర్షం పడుతూనే ఉంటుందండి. అందుకనే ఇక్కడ అంతా కూడా పచ్చని తివాచీ పరిచినట్టుగా ఉండేటువంటి ఇవి చాలా అందంగా మనల్ని అలరిస్తూ ఉంటాయండి. ముఖ్యంగా ఈ కూర్గ్ పర్యటనలో దాదాపుగా ఇరవై నుంచి ముప్పై టూరిస్ట్ స్పాట్లు ఉన్నాయండి. మీరు చక్కగా కనుక ప్లాన్ చేసుకుంటే కనుక ఒక టూ డేస్ నుంచి త్రీ డేస్లో వన్ వీక్ ట్రిప్ని మీరు చేయొచ్చు. ఎందుకంటే మీకు ఇక్కడ అన్నీ కూడా టూరిస్ట్కి అనుకూలమైనటువంటి అన్ని అవకాశాలు మీకు ఇక్కడ ఉంటాయండి. గైడ్స్ ఉంటారు, అలాగే మీకు క్యాబ్స్ తీసుకెళ్ళే వాళ్ళు ఉంటారు, అలాగే మీకు ట్రెక్కింగు, రివర్ బాత్ చేసేయడానికి, రాఫ్టింగు ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ముఖ్యంగా పిల్లలు, ఫ్యామిలీ బాగా ఎంజాయ్ చేయడానికి సౌత్ ఇండియాలో one of the best point Coorg అనమాట అండి. ఇక్కడ చూడండి, ఇది దుబేరా ఎలిఫెంట్ క్యాంప్ అంటారనమాట అండి. ఇక్కడ చాలా రకాలైనటువంటి ఏనుగులు ఉంటాయండి. మనం సరదాగా ఆడొచ్చు, పాడొచ్చు, సరదాగా ఎంజాయ్ చేయొచ్చండి. మావేటీల ఆధ్వర్యంలో ఉండేటువంటి ఏనుగుల మధ్యన చాలామంది ఫోటోలు దిగుతూ ఉంటారు, వీడియోలు చూస్తూ ఉంటారు. మేము కూడా చాలాసేపు చిన్నపిల్లల మాదిరిగా అయిపోయి వాటితో ఆడుకున్నామండి. అంతేకాకుండా ఇక్కడ ఈ క్యాంప్లో ఈ ఏనుగుల స్నానం చేసేటువంటిది ఒక ప్రత్యేకతగా అనిపించిందండి నాకు. ఎందుకంటే ఆ జలకాలు ఆడేటువంటి ఆ సీన్లు చూస్తుంటే కనుక భలే అనిపిస్తూ ఉంటుంది. అంత పెద్ద ఏనుగు స్నానం చేయటం చూడటం అంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అక్కడ ఉన్నటువంటి రివర్లో తీసుకెళ్ళి చక్కగా స్నానాలు అవి చేయిస్తూ ఉంటారు. చక్కగా అవి ఏంటంటే తొండంతో నీళ్లు మనుషుల మీదకి, టూరిస్టుల మీదకి జల్లుతూ ఉంటుంది. సరదాగా స్నానం చేస్తూ దొల్లుతూ ఉంటూ ఉంటే మనకి ఒక మధురానుభూతి కలుగుతుందన్నమాట అండి. అందులోకి అక్కడ తిరగడానికి మనం ఎంతసేపు తిరిగినా కూడా అలసిపోవండి. వాతావరణం కూల్గా ఉండటం, అలాగే పచ్చని తోటలు ఉండటం వల్ల మనం ఎంతసేపు తిరిగినా కూడా అలసట అనేది మనకు కనిపించదండి. ముఖ్యంగా దుబారా ఎలిఫెంట్ క్యాంప్ అయితే మాత్రం చిన్నపిల్లలకి చాలా చాలా బాగా నచ్చుతుందండి. ఆ ఏనుగులు చేసేటువంటి విన్యాసాలు చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా ఆహ్లాదపరుస్తూ ఉంటాయండి. దాదాపుగా మేము ఒక పూట సమయం ఒక ఆ ఎలిఫెంట్ క్యాంప్లోనే గడిపామంటే మీరు ఆలోచించండి ఎంత బాగుంటుందో, ఎంత చిల్ అవ్వచ్చో, ఎంత ఎంజాయ్ చేయొచ్చో. కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి కూర్గు బెంగళూరుకి రెండు వందల యాభై కిలోమీటర్లు, నూట ఇరవై కిలోమీటర్లు మైసూర్కు ఉంటుందండి. ఈ మైసూర్ నుంచి కూర్గు వెళ్ళేటువంటి దారి అంతా కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడి నుంచి ఘాటీ ప్రారంభం అవుతుంది కాబట్టి చక్కగా ఉంటుంది అనమాట అండి. మొత్తం చుట్టూరు ఉన్నటువంటి కాఫీ తోటల మధ్య జరిగేటువంటి ఈ ప్రయాణం ఒక గొప్ప మధుర అనుభూతిని కలిగిస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే టూరిస్ట్ స్పాట్లు కూడా చాలా చాలా ఉన్నాయి కాబట్టి కూర్గ్లో దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు టూరిస్ట్ స్పాట్లు ఉంటాయండి. అందులో ప్రత్యేకత ఈ ఈ ఎలిఫెంట్ క్యాంప్ అన్నమాట అండి. అలాగే మీకు ట్రెక్కింగ్ చేయొచ్చు, అలాగే కాఫీ తోటల మధ్యన ఎంజాయ్ చేస్తూ తిరగచ్చు. ఇలా ప్రతిదీ కూడా ప్రత్యేకతేనండి. మనకు సౌత్ ఇండియాలో పర్యటించడానికి అనువైనటువంటి గొప్ప టూరిస్ట్ స్పాటు కూర్గ్ అండి. ఇది అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా సీజనల్గా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే అప్పుడు వాతావరణం బాగా అనుకూలంగా ఉండటంతో అప్పుడు వెళ్తే కనుక మీరు బాగా ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంది. మీకు నియరెస్ట్ ఎయిర్పోర్టు బెంగళూరు ఉంటుంది. అలాగే మీకు బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఓన్డ్ వెహికల్స్ కూడా వాళ్ళు రెంట్కి ఇస్తారండి. మీరు కావాలితే కనుక మీరు అక్కడ వెహికల్ తీసుకుని మీరు మైసూర్లో కానీ ఎక్కడైనా మళ్ళీ డ్రాప్ డౌన్ ఇచ్చేయచ్చు అనమాట అండి. సరదాగా మీరు తిరిగిన రోజులు తిరిగి చాలా సర్వీసెస్ ఉన్నాయి ఓన్ వెహికల్స్ బెంగళూరులో, ఈవెన్ ఎయిర్పోర్ట్లో కూడా మీకు ఇస్తారనమాట అండి. మీకు ఓన్ డ్రైవింగ్ అయినా ఇస్తారు, లేదంటే కనుక మీరు ఇక్కడ వెహికల్ తీసుకుని అక్కడ ఇచ్చేసైనా మీరు ఎంజాయ్ చేసిన తర్వాత ఇచ్చేయచ్చండి. చాలా సర్వీసెస్ ఉన్నాయి. ఎందుకంటే సాఫ్ట్వేర్ బేస్ సిటీ బెంగళూరు కాబట్టి ఎక్కువ మంది IT people అంతా కూడా వీకెండ్స్కి ఈ వెహికల్స్ తీసుకుని వెళ్ళటం, అక్కడ శుభ్రంగా ఎంజాయ్ చేయటం, తిరిగి అక్కడెక్కడో మైసూర్లో కానీ లేదా తిరిగి బెంగళూరులో కానీ ఇచ్చేయచ్చు. రెంట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. అలాగే స్టేకి వచ్చేటప్పటికి అక్కడ లాడ్జిల కంటే మనకు హోమ్ స్టే చాలా ప్రిఫరబుల్గా ఉంటుందండి. కర్ణాటక సంప్రదాయమైనటువంటి వంటలతో వాళ్ళు ఇంట్లోనే వండి పెడతారు. నైంటీ పర్సెంట్ హోమ్ స్టే చేయడానికి ప్రయత్నించండి. మేము ఈ క్యాంప్లో ఎక్కడా కూడా లాడ్జిల్లో ఎక్కడ ఉండేటువంటి ఇది ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ఒక డిఫరెంట్ టూర్ని ప్లాన్ చేసామన్నమాట అండి. ఎక్కడైనా మేము క్యాంప్స్ వేసుకుని చిన్న చిన్న గుడుల దగ్గర లేదంటే కనుక తోటల్లోని, కాఫీ తోటల్లోని టెంట్ వేసుకుని మేము అక్కడే వండుకుని మా ఫ్రెండ్స్ అందరూ కలిపి తిని ఎంజాయ్ చేసామన్నమాట అండి. సో మీరు ఎక్కడైనా ఉండొచ్చు, ఎందుకంటే వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు కాబట్టి టూరిస్టుల్ని వాళ్ళు గౌరవిస్తారు, చక్కగా ఆతిథ్యం ఇస్తారు కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఓ సుడిగాలి పర్యటనలా కాకుండా మనం ఒక రోజు ఒక రెండు స్పాట్లు చూడటం, మార్నింగ్ ఒక స్పాట్, ఈవినింగ్ ఒక స్పాట్ చూడటం, మళ్ళీ రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ అలా అలా వెళ్తే కనుక వన్ వీక్ పడుతుంది. లేదు మీకు హాలిడేస్ లేవు, పిల్లలకి స్కూల్స్ సెలవులు లేవు అంటే కనుక ఒక టూ డేస్ నుంచి త్రీ డేస్ కనుక మీరు ప్లాన్ చేసుకుంటే కనుక బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూర్గ్లో నాకు చాలా అద్భుతమైనటువంటి అనుభూతి కలిగింది. అక్కడ ఆహారం కానీ, అక్కడ హోమ్ స్టేలు కానీ, వాతావరణం కానీ, కాఫీ తోటలు కానీ, ఎలిఫెంట్ క్యాంపు కానీ, రివర్ డ్రాఫ్టింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా బాగా నచ్చింది. మేము చక్కగా ఎంజాయ్ చేసాం. వాల్యూ ఫర్ మనీ అన్నమాట అండి. చూడండి, ఈ రివర్లో మేము బోటింగ్ చేసాం. చాలా తక్కువ, వంద రూపాయలు మనిషికి తీసుకున్నాడు. చక్కగా ఆ వైట్ వాటర్లో తీసుకెళ్ళటం అనేది చాలా చాలా బ్యూటీ అనిపించింది. ముఖ్యంగా అమ్యూజ్మెంట్ ఎంజాయ్ చేసే వాళ్ళకి, ప్రకృతి ప్రేమికులకి కూర్గు ఒక స్వర్గధామం అని చెప్పవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఎంజాయ్ చేసేటువంటి అనేటువంటి ప్రదేశాలని మీకు చూపించేటువంటి ప్రయత్నం చేశాను. మీకు అనుకూలమైనటువంటి డేట్స్లో కానీ కనుక వెళ్తే కనుక ఈ రివర్ రాఫ్టింగ్ కానీ, ఎలిఫెంట్ క్యాంప్ కానీ, ట్రెక్కింగ్స్ కానీ, అక్కడ కాఫీ తోటలు కానీ అన్నీ కూడా చాలా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. నేను ఎపిసోడ్లో కొన్ని మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేశాను. ఈ వాళ్ళ ఎపిసోడ్లో పూర్తిగా కూడా ఎలిఫెంట్ క్యాంపు, ఈ రివర్ బోటింగు అన్నీ కూడా మీకు చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా అలరించిందని నేను భావిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి, ఉంటానండి.